దేవుడా దేవుడా, మా చెల్లికి ఏం కాకూడదు.
ఏంటి, మీ చెల్లిని వెతుక్కుంటున్నావా?
ఏంటమ్మా నువ్వు మాట్లాడేది? మేము నా చెల్లినే వెతుక్కోవడానికి వచ్చామని నీకెలా తెలుసు?
నీ చెల్లి వైన్ షాప్ నుంచి రావడం చూశాను. అక్కడి నుంచి మీ చెల్లి పరిగెత్తడము చూశాను. అది చూసి నువ్వు కింద మీద చూడకుండా రోడ్ దాటడం కూడా నేను చూశాను.
అదేనమ్మా నాకు అర్థం కావట్లేదు, అసలు ఆ వైన్ షాప్ లో నుంచి ఎందుకు వచ్చిందా అది అని.
దానికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు కదా.
బాయ్ ఫ్రెండా?
వాడు ఫుల్లుగా తాగేసి పడిపోతే బిల్లు కట్టడానికి వచ్చింది.
బిల్లా? ఏంటమ్మా ఇది?
నీ చెల్లి దొరకలేదులే. ఆ అంటే I mean మనకి కనిపించలేదు కదా.
రే, దాని వెనక నువ్వు ఎందుకు పడుతున్నావో నాకు తెలీదు. అందం అంటావా, అది అంత పెద్ద అందగత్తేమీ కాదు, కానీ దాని మనసు బంగారం. ఆ బంగారం నీకు అంత పెద్దగా ఉపయోగపడుతురా? వద్దు, ఇంకెప్పుడు నా బంగారం వెనక పడకు.
సరే గురు, ఇంకెప్పుడు పడను.
ఓ బయలుదేరా.